నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ అయితే చేసుకుందాం మనం. అది ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చూసేద్దామండి. ప్రాసెస్ ఏంటి అనేది. ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ అయితే ఈరోజు మనం చేసుకుందాం. అది చేసేసాను, ఎలా చేసేది అనేది ఈరోజు అయితే మనం ఫుల్ వీడియో చూద్దాం. దానికి ఏం కావాలో, ఎలా చేస్తే టేస్టీగా ఉంటుందో చూసేద్దామండి. మిరపకాయ బజ్జీ కోసం అయితే పెద్ద పెద్దగా ఉండే మిరపకాయలు అయితే తీసుకున్నామండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, కారం అయితే ఉండదు. ఇప్పుడు దీంట్లో శనగపిండి కూడా తీసుకుందాం. శనగపిండి కూడా తీసుకున్నానండి, ఒక గ్లాస్ పైనే తీసుకున్నాను. దీంట్లో అయితే కసూరి మేతి అయితే వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేస్తే, అందుకోసం ఇది వేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇవి మొత్తం కలిపేసుకుందామండి వాటర్ వేసి. అయితే ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకుని ఒక హాఫ్ గ్లాసు కలుపుకుందామండి. బజ్జీలు వేసుకోవడానికి మనకి సరిపోయేలాగా అయితే కలుపుకుని ఇంకా వాటర్ యాడ్ చేసుకుని అయితే కలుపుకుందాం. మెత్తగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఇదంతా. ఇది మొత్తం అయితే ఇలా బజ్జీ వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా అయితే కొంచెం పలుచగా అయితే కలిపేసుకుందామండి. దీన్ని అయితే ఒక గ్లాస్లో అయితే వేసుకుందాం. ఫోన్లో చూశాను, గ్లాస్లో వేస్తే బాగా వస్తుంది అనేసి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే రెడీ చేసుకుందాం. దానికోసం అయితే మనం కోసుకోవాలి మిరపకాయలని. ఇదైతే కొత్తిమీర వాము వేసానండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ మూడు కలిపేసి మిరపకాయలను అయితే పెడితే కారం అనేది అసలు ఉండదు. మిరపకాయలను అయితే ఇలా కట్ చేశానండి. ఇలా హాఫ్గా తీసి లోపల గింజలు అనేది తీసేసాను. ఇప్పుడు ఈ కలిపింది స్పూన్తో ఈ మిరపకాయలు అయితే పెట్టేసుకుందాం. మరీ ఎక్కువగా కాదు, ఇలా లైట్ లైట్గా కొంచెం కొంచెం అయితే మిరపకాయల్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకుని ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుందాం. ఈ మిరపకాయలు అన్నిటిలో అయితే ఇలా కొంచెం కొత్తిమీర, వాము, జీలకర్ర, వాము, సాల్ట్ అయితే పెట్టానండి ఇలాగా. అలా పెట్టడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుంది మిరపకాయ అనేది కూడా. మనకి వాము వేయడం వల్ల మనకి వేడి చేయకుండా వెంటనే అరిగిపోవడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మిరపకాయలు నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టుకుందాం. గ్యాస్ మీద అయితే బాండీ అయితే పెట్టుకున్నానండి.
ఇదైతే వీట్ అవనివ్వాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వీట్ అయ్యే లోపల శనగపిండి అయితే కలుపుకున్నాం కదా, దీన్ని అయితే గ్లాసులోకి వేస్తే నీట్గా వస్తాయని ఫోన్లోనే చూశాను. అందుకోసం అయితే గ్లాస్లోకి అయితే వేస్తున్నాను. కొంచెం ట్రై చేద్దాం అనేసి వేస్తున్నానండి గ్లాస్లోకి. బాండి అయితే వీటెక్కింది, దీంట్లో అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా గ్లాస్లో పెట్టాను కదా, అయ్యో పెద్ద గ్లాస్ తీసుకోలేమో ఇవి ములగట్ల. ఇలా మిరపకాయ అయితే గ్లాస్లో పెట్టుకున్నానండి శనగపిండిలో. ఈ గ్లాసులో అయితే సరిపోవట్లేదు, ఈ గ్లాసులోకి మారుస్తాను. అయితే నూనె అయితే వీటెక్కిపోయింది. ఇలా గ్లాస్లో వేసుకున్నాం కదండి, ఈ బజ్జీని అయితే ఆయిల్లో వేసేస్తున్నాను. ఇలా గ్లాస్లో శనగపిండిలో ముంచి తీసుకుని అయితే ఆయిల్లో వేస్తున్నాను. ఇలా అయితే వేసుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసుకోవాలి. అయితే బజ్జీ అనేది వేసుకున్నాం కదండి, ఇవి ఇలా అయితే వెనక్కి అయితే మళ్ళీ తిప్పుకుందాం. నేను బజ్జీ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బాండీ పెద్దది పెట్టవలసిందండి, సరిపోవట్లేదు. ఇలా తిరగ తిప్పేసుకున్నాం కదండి, బాగా ఏగనివ్వాలి. ఇప్పుడు ఈ బజ్జీలు అయితే తిరగ తిప్పేసుకున్నాం కదండి, ఇవైతే వేగిపోతున్నాయి, తీసేసుకుందాం. వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ మిరపకాయ బజ్జీలు బయట తింటమే కానీ ఈరోజే ట్రై చేశాను, చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవైతే తీసేసుకుందాం మనం ప్లేట్లోకి అయితే. చాలా బాగా వచ్చాయండి. ఇలా వస్తాయి అనుకోలేదు కానీ ఇంకా చాలా బాగున్నాయి. టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఇంకా పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం.
ఇంకా ఉన్నాయి కదండి మిరపకాయలు, వాటితో కూడా అయితే వేసేసుకుందాం. వేసినప్పుడు ఆయిల్లో భయం వేస్తుంది. ఇవి కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా తిరగ తిప్పేసుకుందాం. తిరగ తిప్పుకున్నాం కదా, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం. బయటకన్నా ఇలా ఇంట్లో చేసుకుంటేనే హెల్తీగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి బజ్జీలు అంటే బయట నుంచి తెచ్చుకోవడానికి ఇష్టపడతాం. ఇవి కూడా ఏగిపోయినాయండి, ఇవి కూడా అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ఇవైతే బజ్జీలు కట్ చేసి దాంట్లో అయితే పెట్టుకుందాం. ఇలా ఉల్లిపాయలు అయితే కోసి ఉల్లిపాయలు అయితే పెట్టానండి, కొత్తిమీర అని. మనకైతే ఎంతో టేస్టీగా ఉండి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.